రాజు కూడా చేసేది ఏమి లేక, మాట మార్చలేక వేయండి అన్నాడు. సింహబోన్లో వేశారు. రాజు మరలా విడిపిస్తాడేమని చెప్పి రాజు ముద్రతో ముద్రించారు. వాళ్ళ అధికారుల ముద్రలు కూడా వేశారు ఆ సింహబోనికి, ఎవరు తెలవకుండా. రాజు వెళ్ళిపోయాడు అంతఃపురంలోనికి. రాత్రులంతా నిద్రపోవాలి. రోజు రాజుగారి యొక్క సమక్షంలో ఏంటి పాటల కచేరీలు, నాట్యాలు, డ్యాన్సులు, బ్రహ్మాండంగా విందులు జరిగాయి. ఆ రాత్రి ఏమి జరగకుండా నిశ్శబ్దం. మీరు ఇంటికి పోయిన తర్వాత చదువుకుంటే దానియేలు గ్రంథం నిశ్శబ్దం అయిపోయింది. రాజు దిగులుతో ఉన్నాడు. అయ్యో, ఒక మంచి వ్యక్తిని నేను సింహబోన్లో వేయించానే, ఎంత దారుణమైన కార్యక్రమం జరిగిపోయింది, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు ముందు, అలాగే నాకు ఊహించుంటే నేను ఈ ఆజ్ఞ ఇచ్చేవాడిని కాదు అనుకుని పశ్చాత్తాపడుతూ తెల్లవారులు నిద్రపోకుండా ఉపవాసం ఉండి ఏమి తినకుండా మానేశాడు. కానీ దానియేలు సింహం బోన్లో వేశారు. దేవుని యొక్క దూతను దేవుడు ఆపాడు. సింహం నోళ్ళన్నీ బంద్ చేశాడు. ఒక్క సింహం కూడా దానియేలుకు హాని చేయడానికి కానీ అతన్ని తినడానికి కానీ ఏ సింహం కూడా నోరు తెరిచి రాలేదు. సింహం బోన్లో దానియేలు బ్రహ్మాండంగా పండుకున్నాడు. అంతఃపురంలో రాజు నిద్రపోలేదు. జాగ్రత్తగా వినాలి. కారణం ఏంటంటే దానియేలు నీతిపరుడు, యథార్థవంతుడు, దేవునికి ఇష్టమైనటువంటి వాడు, ఏ అపరాధమును కూడా చేయనటువంటి వ్యక్తి. అతని వంటి వాడు లేడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంత గొప్ప వ్యక్తి ఏంటి నిజంగా సింహబోన్లో వేయబడ్డాడంటే ఎంత దారుణం ఇది. మనుషులు ఒకవేళ సింహబోన్లో తింటే సింహాలు పీడ విరగడైపోతుందని వీళ్ళు అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేశాడంటే నీతిమంతుల పక్షంగా కదా దేవుడు ఉంటాడు, నీతిమంతులకి ఏ హాని లేకుండా కదా దేవుడు కాపాడతాడు. ఇప్పుడు సింహ బోన్లోనికి దేవుడు తన దూతను పంపాడు. సింహముల నోళ్ళన్నీ మూయించాడు. దానియేలుకి ఏ హాని కలగలేదు. తెల్లవారుజామునే అంతఃపురంలో ఉన్నటువంటి రాజు సింహం బోన్ దగ్గరకు వచ్చాడు. దుఃఖ స్వరంతో మాట్లాడుతున్నాడు. దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్నటువంటి నీ దేవుడు ఈ సింహ బోన్లో నిన్ను కాపాడగలిగాడా అని దుఃఖ స్వరంతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దానియేలు లోపలుండి అంటే బిగ్గరగా రాజు చిరంజీవి అగునుగాక అంటున్నాడు. అంటే సింహ బోన్లో ఉన్నటువంటి దానియేలు సింహ బోన్లో వేసిన రాజును దీవిస్తున్నాడు. అందులో ఉండి ఎవరు చేస్తాడండి? నన్ను చంపడానికి సింహ బోన్లో వేస్తావా అని కోపగించుకోవాలి ఎవడైనా, శాపమాయుతమైనటువంటి మాటలు చెప్పాలి. కానీ దానియేలు లోపలుండి రాజును ఏమంటున్నాడు?
రాజు చిరకాలం జీవించిన గాక, చిరంజీవి అగును గాక అని దీవిస్తున్నాడు. నా దేవుడు ఇదిగో సింహాలు నాకు ఏ హాని కలగనీయకుండా తన దూత నంపి నన్ను కాపాడాడు. అప్పుడు ఆ గుహ తలుపు తీపించి బయటికి తీసండి దానియేలు అంటే బంటోతులు తీశారు. ఎవడెవడైతే దానియేలు చంపడానికి కుట్ర చేశారో రాజుగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యలు అందరం తీసుకొచ్చి అదే సింహ గుహలో వేశారు. అప్పుడు ఏమైందో తెలిసిన, వాళ్ళ సింహం గుహ అడుగు పోక మునిపే సింహాలు వాళ్ళ ఎముకలతో సహా పటపట పటపట కొరికేసాయట. అదే కదా ఇప్పుడు మనం చదువుకున్నాం. అంతమందిని తిన్న సింహాలు దానియేలు తినడానికి నోరు తెరవలేదు. ఎందుకు ఏమండి మీరు చెప్పండి? ఒక్క దానియేలు తినడానికి నోరు తెరవలేదు, అంతమందిని తిన్న ఈ సింహాలు, అంత ఆకలితో ఉన్న సింహాలు ఒక్కడెందుకు తెలియదు తెల్లారులు? అది దానియేలులో ఉన్నటువంటి యథార్థత, దానియేలు దానియేలులో ఉన్నటువంటి నీతి, దేవుని దృష్టిలో అతను కనపడినటువంటి నిజాయితీ, ఇవన్నీ తోడై ఆయనకు రక్షణగా మారింది. ఎవరైతే దానియేలును ఏమంటే ఆ చంపేయాలని కుట్ర పన్నారో వాళ్ళందరే చచ్చిపోయారు, వాళ్ళందరే సింహాల పాలు అయ్యారు. ఇప్పుడు నేను మొదటి మాట దగ్గరికి పోతే, ఎవడు దోవుకున్న గుంటలో ఇదే కదా జరిగేది. ఎవడు గుంట తవ్వి లోతు చేశాడో ఆ గుంటలో తామే పడిపోయినట్టు.